హాయ్ అండి. youtube ఓపెన్ చేస్తే చాలు అందరూ ఇన్ఫ్లుయెన్సర్సే కానీ, youtube లో ఉన్న సీరియల్ యాక్టర్సే కానీ ఎవరైనా సరే మా ఇంటి వరలక్ష్మి వ్రతము అని చెప్పి, అలాగే ఇంతమంది ముత్తైదుల్ని పిలిచాము, ఇలాంటి రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చాము, ఇలా వీడియోస్ వస్తూనే ఉన్నాయండి. అవన్నీ చూసినాక నాకు ఒకటి అనిపించింది, అసలు నేను ఏ విధంగా చేసుకున్నాను, ఎంత సింపుల్గా చేసుకున్నాను అంటే నాలాంటి వాళ్ళు కూడా ఉంటారా ఉండరా అని నాకు కూడా తెలుసుకోవాలనిపించింది. అందుకని చెప్పేసి నేను చేసిన వరలక్ష్మి పూజనైతే ఈరోజైతే మీకు చూపిస్తున్నానండి. ఇంట్లో అయితే ఈ విధంగా సింపుల్గా కలసం పెట్టుకొని, అమ్మవారి ఫోటో పెట్టుకొని, ఒక పంతులు గారిదైతే youtube లో వీడియో పెట్టేసుకొని, ఇక లైవ్ మాట అది పెట్టేసుకుని ఆయన చెప్పిన విధంగా అయితే నేను పూజ చేసుకున్నానండి. ఇదే విధంగా చేసుకున్నాను. పొద్దున్నైతే లేచిన తర్వాత మా పాపకి స్కూల్ కూడా ఉంది varalakshmi pooja రోజు. సో పాపకి స్కూల్ ఉంటే పాపని పంపించేశాను. అలాగే మా వారికి ఆఫీస్ ఉంది, వాళ్ళిద్దరిని కూడా పంపించేసి లంచ్ బాక్స్ ప్యాక్ చేసి నేను నైన్ ఓ క్లాక్కి స్టార్ట్ చేశానండి. నేను స్నానం చేసి మొత్తం ప్రసాదాలు అయితే చేసుకొని అప్పుడు పూజ స్టార్ట్ చేశాను. నేనైతే ఒక ఫార్టీ ఆర్ ఫిఫ్టీ మినిట్స్ ఉందండి ఒక వీడియో, పంతులు గారు మంచిగా చెప్తారు. ఇంకా చెప్పిన విధంగా అయితే నేనైతే పూజ అయితే చేసేసుకున్నానండి. చాలా ప్రశాంతంగా హాయిగా అనిపించింది పూజ అంతా అయ్యేసరికి కూడా. నాకు ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అయిందండి. దాని తర్వాత ఇక నేను అప్పుడు నైవేద్యాలు అవన్నీ కూడా తీసుకున్నాను. నేను చేసిన నైవేద్యాలు వచ్చేసండి, పరమన్నం చేశాను ఆవు పాలతో, అంతేకాకుండా పులిహోర చేశాను, గారెలు వేశాను, శనగలు పెట్టాను. అలాగే నాకు తోచిన విధంగానండి ఇంట్లో ఏం చేసుకున్నానో ఆ నైవేద్యాలు అయితే పెట్టాను. ఆ రోజు పప్పు వండానమాట. కొంచెం ముద్దపప్పు తీసి ముద్దపప్పు అన్నం కూడా అమ్మవారికి నిండుగా అయితే తీసి పెట్టానండి. అంతేగాని సపరేట్గా అయితే ఇంకా వేరే వేరే ఐటమ్స్ ఏం చేయలేదండి. అమ్మవారికి ఏమి ఇష్టం అయితే చేసి ఈ విధంగా చాలా నిండుగా అయితే పూజ అయితే చేసుకున్నాను. నాకు చాలా మంచిగా అనిపించింది. ఇక పూజ అంతా నాకు ట్వెల్వ్ థర్టీకి అలా అయిపోయిందండి. అయిపోయిన తర్వాత నేను ఇంకా నైవేద్యాలు అవన్నీ కూడా తీసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం మధ్యాహ్నం నాకు టైం ఉంది అనిపి అనిపించింది అనమాట. ఎందుకంటే పాప లేదు, అలాగే మా వారు కూడా ఆఫీస్కి వెళ్ళారు కదా, ఇక బాబు నేనే ఉన్నాము. ఇంకా ఆ ఫ్రీ టైంలో నేను ఈ విధంగా నా దగ్గర అమ్మవారిది ఫేస్ ఒకటి ఉందండి. అమ్మవారి రూపంతో నేను ఈ విధంగా చిన్నగా చక్క నీట్గా అయితే ఒక సైడ్కి అయితే ఈ విధంగా అమ్మవారిని పెట్టుకున్నాను. నాకు మధ్యాహ్నం అంతా ఖాళీగా ఉన్నాను కాబట్టి ఆ టైంలో పెట్టుకున్నానండి. మార్నింగే ఇది కూడా చేసుకున్నా, మిగతా నాకు టైం అంతా కూడా ఇక పూజ మీద జాసు ఉండదు కదా. ముందు నాకు ఇంపార్టెంట్ ఏంటంటే కలిసి పూజ అవ్వాలి, అమ్మవారికి మంచిగా నేను చేసుకోవాలని అయితే అనుకొని ఈ విధంగా అయితే ఆ రోజు చేసుకున్నానండి. చాలా హ్యాపీగా అనిపించింది. ఇది వచ్చేసి లాస్ట్ శుక్రవారం అండి. అంటే varalakshmi vratham శుక్రవారం కాకుండా నెక్స్ట్ శుక్రవారం అనమాట. ఆ రోజు ఏంటంటే మా అత్తయ్య గారు వాళ్ళ ఇంటికి వెళ్ళాము.
ఇక అప్పుడు ఏంటంటే అత్తయ్య గారి ఇంట్లో కూడా పూజ చేసుకున్నారు. చూడండి, మేము ఎవరిని చేసుకున్నా సరే ఈ విధంగానే పూజ చేసుకుంటామండి. ఆర్భాటంగా ఏదో నిన్ అంటే ఇంకా చాలా ఎక్కువ డెకరేషన్లో ఇలా ఏం కాకుండా మెయిన్గా అమ్మవారి ఫోటో ఒకటి పెట్టుకొని ఇంకా ఇంట్లో చేసిన నైవేద్యాలతో చాలా సింపుల్గా అమ్మవారికి ఇష్టమైనవే పెట్టుకొని పూజ అయితే చేసుకుంటాము. ఇదైతే మా అత్తయ్య గారి ఇంట్లోనండి. అత్తయ్య గారు అయితే ఈ విధంగా చేశారు. నేను చేసింది అత్తయ్య గారు చేసింది ఒకటేలా ఉంటుందండి. ఎందుకంటే నేను అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లో చూసే నేర్చుకున్నాను కాబట్టి. ఇంకా ఈ విధంగా అయితే విజయవాడలో అయితే ఈ విధంగా పూజ అయితే చేసేసుకున్నాము. కానీ ఏదైనా సరేనండి, మనము మనసు పెట్టి శ్రద్ధగా చేసుకుంటే చాలు. మనము ఎప్పుడు కూడా youtube లో వాళ్ళందరూ ఫాలో అయ్యేదే అవ్వాలని అయితే అస్సలు రూల్ లేదండి. మనకి చాలామంది చాగంటి గారే కానీ, చిర్రావూరు గారు కానీ, గరికపాటి గారు కానీ వీళ్ళందరూ కూడా ఇదే చెప్తున్నారు. మనకు తగినంత విధంగా, అంటే మన స్తోమతకు తగ్గట్టుగా మనకు నచ్చిన విధంగా పూజ చేసుకోవాలి. ఎప్పుడూ కూడా ఇన్ఫ్లుయెన్స్ అవ్వకూడదు. ఎవరు ఎన్ని వీడియోస్ పెట్టినా సరే అది అవ్వకుండా మనకి పాతకాలం పద్ధతులు ఏ విధంగా చేశారు, మన తరతరాలుగా ఏ విధంగా చేస్తున్నారు అన్నది ఒకటి మైండ్లో గుర్తుపెట్టుకొని మనం చేసుకోవాలి. అదైతే ఎప్పుడు కూడా ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. మెయిన్గా అండి మిడిల్ క్లాస్ వాళ్ళు మనకి అది youtube లో చూపిస్తున్నారు చూసారు, రిటర్న్ గిఫ్ట్స్ అని కొత్త కొత్తగా ఇస్తున్నారు. అవన్నీ అవసరం లేదండి. అవి డబ్బు ఎక్కువయ్యి ఉన్న వాళ్ళు అవన్నీ చేసుకుంటారు ఫోటోల కోసమే కాకుండా. ఇంకోటి ఏంటంటే అదొక వాళ్ళకి ఆనందం అనమాట. ఎవరి ఆనందం వాళ్ళది, మనం కాదనలేము. కానీ వాళ్ళు చేస్తున్న మిస్టేక్ ఏంటంటే youtube లో అప్లోడ్ చేస్తూ ఉంటారు, మేము ఇది తీసుకున్నాము, ఇది కొనడానికి వెళ్ళాము, ఇలా తీసుకున్నాము, ఇలా అన్నీ చెప్తూ ఉంటారు. అవి చూసి వదిలేయాలి తప్ప మనం మైండ్ వరకు పెట్టుకొని మనం అలా చేసుకోకూడదు. మన ఇంట్లో వాళ్ళు ఏ విధంగా చేసుకున్నారు, మన అమ్మ వాళ్ళ తరపున కానీ మన అత్తయ్య గారి తరపున కానీ ఎలా చేసుకున్నారో అదే పద్ధతిలో మనం ఎప్పుడు చేసుకోవాలండి. ఇదైతే నేను చెప్పాలనుకుంటున్నాను అందరికీ. ఇంకా ఈ varalakshmi వ్రతానికి అయితే మా పాపని చక్కగా మేము మంచిగా అలంకరించుకొని ఈ విధంగా తాంబూలం అది ఇచ్చి మా ఇంట్లోనే అమ్మవారు ఉన్నట్టు భావించుకొని చాలా మంచిగా అయితే నిండుగా చేసుకున్నామండి. ఈ వీకెండ్ ఏంటంటే మా అత్తయ్య గారు వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎప్పుడో ఒకసారి కుదురుతుందండి, సెలవులు వచ్చినప్పుడు వెళ్తూ ఉంటాము. ఇంకా మేము వెళ్ళామంటే ఇల్లంతా కూడా చాలా సందడిగా ఉంటుంది. ఇంట్లో ఆడపిల్ల ఉంటే ఎంత ముచ్చటగా ఉంటుంది అన్నది మనకి శ్రావణ మాసంలో అందరికీ అర్థమవుతుంది. ఎందుకంటే చక్కగా పిల్లల్ని రెడీ చేసుకోవచ్చు, నిండుగా అనిపిస్తుంది. అలాగే మా ఇంటి దగ్గర పాప అనమాట, ఆ పాపకు కూడా తాంబూలం ఇచ్చారు అత్తయ్య గారు. ఇలా అయిపోయి ఇళ్ళ పిల్లలిద్దరికి కూడా మంచిగా ఆశీర్వదించారు. మేమైతే చాలా హ్యాపీగా సంతోషంగా ఈ శ్రావణ మాసం అయితే చాలా బాగా చేసుకున్నామండి. ప్రతి శ్రావణ మాసం కూడా ఈ విధంగా చేసుకోవాలని అమ్మవారి అనుగ్రహము ఎప్పుడూ మా ఇంటిల్ల పాది ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.